పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం పెనుమంట్ర పెన్షన్తోనే సామాజిక భద్రత కలుగుతుందని, రోజువారీ కనీస అవసరాలు తీర్చేందుకు ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ పథకం పేదవారికి ఎంతగానో సహకారంగా ఉంటుందని కలెక్టర్ సిహెచ్ నాగరాణి అన్నారు. గ్రామాల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమం పకడ్బందీగా అమలు చేయాలని అధికారులకు ఆదేశించారు. మంగళవారం పెనుమంట్ర మండలం ఆలమూరు గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ నాగరాణి, స్థానిక శాసనసభ్యులు పితాని సత్యనారాయణ, కుమారుడు పితాని వెంకట్ పాల్గొన్నారు. డయాలసిస్, వితంతువులు, ఒంటరి మహిళ, దివ్యాంగులకు పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు పాల్గొని లబ్ధిదారులకు పింఛన్లు అందజేస్తున్నారు.
ఎన్ని పెన్షన్లు ఎన్ని పెన్షన్ రెండు లక్షల ఇరవై మూడు వేలకి ఎంత అయినాయి? ఉన్నారమ్మా? ఏది తల్లి, ఒకసారి రండి ఇలా.
ఆవిడ ఆవిడ ఉంది.
ఆరోగ్యం బాగుంటుందా?
ఆరోగ్యం ఏదో ఉంటుందండి ఇప్పుడు మట్టుకే మా జాగ్రత్త చెప్పలేము.
సరే, తీసుకోండి ఒక్క నిమిషం. ఎన్టీఆర్ సామాజిక భరోసా పెన్షన్స్ జిల్లాలో ఆ, ఆ, రెండు లక్షల ఇరవై మూడు వేలు పెన్షన్స్ ఉన్నాయండి, తొంభై ఏడు కోట్లతోటి. ఆ, ఈరోజు జూలై ఫస్ట్న వారందరికీ కూడా పెన్షన్స్ని మనం ఏడు గంటలకే స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు జిల్లాలో ఎనభై శాతం పెన్షన్స్ పంచడం జరిగింది. అంటే ఇంచుమించు మూడున్నర గంటల్లోనే ఎనభై శాతం మందికి పెన్షన్స్ ఈ గ్రామ స్థాయి లెవెల్లో అధికారులందరూ కూడా వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళి వారి యొక్క ఫింగర్ ప్రింట్స్ తీసుకుని పెన్షన్స్ అన్నీ కూడా అందజేయడం జరిగింది. మన గౌరవ సీఎం గారు ఆదేశాల మేరకు, తర్వాత డిప్యూటీ సీఎం గారి ఆదేశాల మేరకు ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అంతా కూడా ఒక పండుగలాగా ప్రతి నెల మొదటి రోజు జరుగుతూ ఉంది. దానికి జిల్లా వ్యాప్త జిల్లా వ్యాప్తంగా నాలుగు వేల ఆరు వందల మంది గ్రామస్థాయి అధికారులు వారు ముందు రోజే డబ్బులంతా కూడా డ్రా చేసుకుని ఫస్ట్ తారీఖు కల్లా వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతూ ఉందండి. మన జిల్లాలో ఆ, ఈ రెండు లక్షల ఇరవై మూడు వేల మొత్తం పెన్షన్స్లో లక్ష పద్దెనిమిది వేలు ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఉన్నాయి. ఆ, వీటిలో నలభై తొమ్మిది వేల మందికి విడో పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆరు వేల ఎనిమిది వందల మందికి సింగిల్ ఉమెన్ పెన్షన్స్, తర్వాత నాలుగు వేల ఐదు వందలు ఫిషర్మెన్ పెన్షన్స్, తర్వాత రెండు వేల ఐదు వందలు వీవర్స్కి, అలాగే టాడీ టాపర్స్కి, డిజేబుల్డ్ పెన్షన్స్ ఇరవై ఏడు వేలు పెన్షన్స్ డిజేబుల్డ్ పీపుల్కి, అలాగే ఇంకా డిఫరెంట్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వారందరికీ కూడా పెన్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వారందరికీ కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ వెళ్ళి స్వయంగా వెళ్ళి అందజేసి రా వస్తూ ఉన్నారు.